ఏం చేస్తున్నావు బెన్ను? బెన్ను, ఆ?
సర్దుతున్నాను. సర్దుతున్నా.
సర్దుతున్నావా? ఏమి?
ఎందుకంటే ఇదంతా నా
ఆ?
దేవుడు దేవుడు ఈ పంటలంతా నాకు చేపిస్తాడు.
ఆ. చేయమని చెప్పారా దేవుడు? వెరీ గుడ్ నానా.
ఇది
ఆ.
పెట్టుకో మమ్మీ అక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. ఒకటి మనం
బెన్ను కరెక్ట్గా పెడుతున్నా నాన్న. ఏ స్లిప్పర్స్ కా స్లిప్పర్స్ పక్కన
ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ పెడతా. సొప్పుడు జోయాబీనాయి అక్కడ పెడతాను దగ్గర.
ఎక్కడ తల్లి?
ఇక్కడ జోయా కూడా అక్కడే.
కొత్తవా షూస్?
కొత్త చూసి సత్తుతున్నాను.
ఇలాంటి స్లిప్పర్ ఏది నాన్న? ఇంకొకటి లేదు జోయాది నీ చేతిలో ఉంది అలాంటిది.
ఇది ఉండాలి ఇక్కడే.
ఎక్కడ నానా?
ఇదిగో
అవి నీవు నాన్న బ్లాక్వి, అబ్బాయి వచ్చి బ్రౌన్వి.
రౌండ్ ఉన్నాయా?
ఎతుకుతాంరా. ఈ స్లిప్పర్ పెట్టేసుకో జోయాది. నానా నీట్గా పెట్టావు తల్లి, నీట్గా పెట్టావు నాన్న. వెరీ గుడ్ నాన్న.
ఎతుకుదాం పద.
ఎవరు చెప్పారు నీకు ఇలా నీట్గా పెట్టాలని?
మిస్ మా మిస్ మా మిస్.
ఈరోజు స్కూల్లో చెప్పారా స్లిప్పర్స్ నీట్గా పెట్టుకోవాలని? ఇంకొకటి ఎక్కడుంది ఎతుకుదావు రా నాన్న. అక్కడ లేదు తల్లి, బయట ఎతుకుదావు రా తల్లి. బయట స్లిప్పర్స్ ఉన్నాయిగా, ఆడ ఎతుకుదావురా. స్లోగా వెళ్ళు. స్కూల్ నుంచి వచ్చి బ్యాగ్స్ ఇక్కడ వేసి స్లిప్పర్స్ ఎతుకుతున్నావే. ఇవి కూడా చూడు ఎలా పెట్టాడు జోయ స్లిప్పర్స్ చూడు నన్ను ఎలా పెట్టాడు. ఎక్కడుంది? ఇద్దో నాన్న, ఇద్దో తల్లి.
ఏది ఉండాలి అక్కడే.
తీసుకుందా కొత్తవన్నీ.
అవి కూడా ఇంట్లోనే, ఇవి కూడా ఇంట్లోనే.
సరే తీసుకో. Very good Bennu, love you Bennu. Bennu.
ఇది ఇక్కడ పెడతా రౌండ్ది, ఇది కూడా ఇక్కడ పెడతా రౌండ్ది.
ఈ పైపు ఇక్కడ రౌండ్ ఎక్కడ ఉంది, నా పక్కన పెట్టుకుంటా.
సూపర్గా పెట్టావు బెన్ను.
ఇక్కడ పెట్టు.
పైన పెట్టకూడదు తల్లి, కిందే స్లిప్పర్స్కి. బ్లాక్విగా నీవు ఎట్లా పెట్టకూడదు, పక్కనే పెట్టాలి.
ఇది
పెట్టు మరి.
ఇది నేను పెడతా.
ఇవి తీసి ఈ ర్యాక్లో పెట్టినానా? బుడ్డి షూస్ ఆ ర్యాక్లో పెట్టు. ఆ ర్యాక్లో నాన్న, పక్కన ర్యాక్లో తల్లి.
ఏది పక్కన?
ఈ పక్కన, ఇదిగో ఇక్కడ.
పెట్టు, ఇక్కడ కాదు, అక్కడ ఒక పక్కన, అక్కడ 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 అక్కడ. ఇదా?
అది జోయ చేతిలో, ఇక్కడ పెట్టాలా?
చూడచ్చు కదా ఇది.
సరే వచ్చి పెట్టు, తమ్ముడు పెడతాడంట్లే అమ్మ.
నా బ్లాక్ షూస్ ఇక్కడ ఇక్కడ.
Very good Bennu.
అది నా చెప్పు.
స్లిప్పర్ అనాలి.
స్లిప్పర్. అదే నా చెప్పు కదా ఎత్తుకా.
Very good Bennu. ఇవి ఎవరు నాన్న ఇలా పెట్టిన స్పైడర్స్?
మమ్మీ.
ఏమి
అలానే నేను
డెకరేషన్సా?
ఇక్కడ పెడతా పైతాను.
పెట్టే నాన్న. బెడ్ సర్దుతున్నావా?
పైతాను డాడీ.
ఎవరు అవి?
డాడీ కదా. డాడీవి.
మీ డాడీవా? ఓకే బంగారం.
నా బా డాడీ ఇవి, మా డాడీ అవి.
వెరీ గుడ్ బెన్ను. తమ్ముడికి నేర్పించు.
నన్ను చూసి నేర్చుకో.
అలా చేయకూడదు జోయ్, జోయల్, అన్నయ్యకి దెబ్బ తగిలిద్దిగా. బెన్ను తమ్ముడికి చెప్పు బెన్ను, పెద్దగా తమ్ముడికి చెప్పు.
జోయా, మనం ఎప్పుడు కష్టపడి పనులు చేస్తూ ఉంటాం కదా. నేను స్కూల్కి వెళ్తున్నాను, ఇంటికాడ ఉంటా. ఆవిడ డాడీ పనికి వెళ్తాను, మమ్మీ కూడా. నేను కూడా పనికి వెళ్తున్నా, నేను కూడా స్కూల్కి. ఈ పైపు బిగియాలి.
ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవాలని చెప్పు.
ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవాలి. అవన్నీ నేను చదువుతాను.
ఉన్నా అన్నయ్య హౌస్ క్లీన్ చేస్తున్నాడు, చూద్దాము.
చైనా చూడ మమ్మీకి ఇవ్వాలి. తీసుకోమమ్మ చైనా.
సరే, మళ్ళీ మళ్ళీ ఇస్తాడంట్లే బంగారం. అంతేనా బంగారం? ఇల్లు నీట్గా డ్రెస్ చేంజ్ చేసుకోవా? డ్రెస్ ఇప్పు.
ఇది మన బెడ్రూమ్లో ఉంది, పెట్టుకుందామా?
దేవుడి దగ్గర పెట్టాలి బంగారం, ఇట్టి పెడతా.
పెట్టు.
తల్లిగా.
దేవుడి దగ్గర. ఇది వంట రూమ్లో పెట్టుకోవాలి. వెళ్ళి వంట రూమ్లో పెట్టే.
ఏది? ఉండు. ఏంటిది? ఏంటిది వంట రూమ్లో? వెరీ గుడ్ బెన్ను. ఏంటది తల్లి? ఏంటది?
అది ఏంటంటే బాస్కెట్.
తిన్నావా? లంచ్ చేసావా ఆఫ్టర్నూను?
చేసా.
Very good Bennu. Dress. అన్నయ్య చూడు ఎంత చక్కగా హౌస్ క్లీన్ చేస్తున్నాడు అసలు. ఈ బట్టలు ఎక్కడ వేయాలి నానా?
వాషింగ్ మిషన్ కాడ పెట్టేసాను. ఇల్లు క్లీన్ చేస్తున్నాను.
బాగున్నావు. అన్నయ్య చూడు ఎంత చక్కగా పనులు చేస్తున్నాడు అసలు.
ఇంకా పద, ఇంకా ఉంది సర్దాలి, ఇంకా సర్దాలి, ఇంకా ఇదంతా. ఈ ట్యాప్ ఒకటి, ఆ ఛార్జింగ్ మమ్మీ, అది ఇక్కడ పెట్టాలి.
ఎక్కడ నాన్న? ఇద్దో తీసుకో.
వెళ్ళి ఇక్కడ పెడతాను.
ఇది ఎక్కడ పెట్టాలి? పెట్టినానా?
ఇది అక్కడ పెట్టాలి.
ఇద్దో.
తీసుకుంటున్నా. వెళ్ళి అక్కడ అంటే అక్కడ పెట్టేసి వస్తా.
తమ్ముడికి చెప్పి నేర్పించు, నీకంటే చిన్న అబ్బాయి కదా.
జోయా, నేను అన్ని కష్టపడి చేస్తాను, నీకేంటి ఇంత?
నువ్వు నేర్చుకో అని చెప్పు.
నువ్వు నేర్చుకున్నాను. విండో కర్టన్స్ అవన్నీ చేస్తాను. వెళ్ళి అన్నీ
Very good Bennu.
ఇంకా పనులు అంతా చేస్తాం. ఎక్కడ అంటే ఎక్కడ ఎక్కడ ఇక్కడ పెట్టాలి. అయింది ఇరుగు ఇక్కడ పెట్టేది. అలా పీట ఇక్కడ పెడతా.
నీ షూస్ ఇప్పు.
ఇలా ఇలా ఇక్కడ పెట్టేస్తాను. పక్కన పక్కన ఇప్పుతాను.
స్లిప్పర్స్ వేసుకొని చేయాలి వాష్రూమ్స్లోకి, ఓకేనా?
హ్యాపీ దీపావళి. పింకీ మీ పేపే మీ పేపేది మీ పేపేది పేపే మీ పేపే మమ్మీ.
కింద లాగే నాన్న, కాలు కాడ వచ్చేసింది.
పైన లేదు, పైన పెట్టేసి
వచ్చేసింది.
ఇప్పుడు తీస్తున్నా.
Very good Bennu. Dress change చేసుకొని ఫేస్ వాష్ చేసుకో, సరేనా?
చెప్పులు వేసుకొని వెళ్తా. ఇదే రావట్లేదు.
ఎట్రా నేను తీస్తా. ఇలా కింద నుంచి తీయాలి బంగారం. ఎలా తీస్తే వచ్చేసిద్ది.
నేను తీసుకుంటా.